అధికారంలోకి ఏ ప్రభుత్వం వచ్చినా అంగన్వాడీల బతుకులు మారడం లేదని అంగన్వాడీలో ఆవేదన వ్యక్తం చేశారు. తమ డిమాండ్లను నెరవేర్చాలి అని కోరుతూ శ్రీకాకుళం జిల్లా పలాస ఆర్డీఓ కార్యాలయం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో సోమవారం నిరసన చేపట్టారు. గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం నెరవేర్చాలి అని కోరారు. మహిళా దినోత్సవ రోజున కూటమి ప్రభుత్వం తీపి కబురు అందిస్తుంది అని ఎంతో ఆశగా ఎదురు చూశామని, అయితే కంటి తుడుపు చర్యలను చేపట్టడం హాస్యాస్పదంగా ఉందన్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తాము నలభై రెండు రోజులుగా సమ్మె చేపట్టామని, తమ డిమాండ్లను నెరవేరుస్తామని ప్రస్తుత కూటమి నాయకులు హామీలు ఇచ్చిన అంశాన్ని గుర్తు చేశారు. నాలుగు యాప్లతో తమకు పనిభారం పెరుగుతుంది అని, ప్రస్తుత ధరకు అనుగుణంగా ఇరవై ఆరు వేల వేతనం అందివ్వాలి అని డిమాండ్ చేశారు. జీతంతో కూడిన మెటర్నిటీ లీవ్ను అమలు చేయాలి అని కోరారు.
సమ్మెలో కొన్ని హామీలు కూడా పొందగలిగాము. కానీ ఇప్పటి వరకు కొన్ని అమలయ్యేవి, కొన్ని జీవోలు అయితే అమలు అవ్వలేదు. రెండోది ఏంటంటే గ్రాడ్యుటీ కూడా మాకు అమలైంది, అంతంత మాత్రగానే జీవో ఇచ్చారు. రెండవది మాకు ఇప్పుడు పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా జీతాలు కావాలనేదే మా లక్ష్యము. మాకు చాలా పనిభారం పెరిగింది. కొన్ని యాప్లతో అయితే సిగ్నల్ లేక చాలా సతమతమైపోయి చాలా ఇబ్బందులు గురయ్యే అవకాశాలు అంగన్వాడీ టీచర్లు మెంటల్గా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఇంత పని భారం పెరిగినప్పటికీ కూడా మాకు గత ఏడు సంవత్సరాల నుంచి ఒక్క పైసా కూడా జీతం పెంచలేదండి. ఆ జీతాన్ని ఈరోజు చాలక ఇప్పుడు మేము ఈ పిల్లలకి రోజువారీ గ్యాస్ కానీ ఏవైనా నిత్యావసర వస్తువుల్ని కొనిగి కొని పెట్టడానికి కూడా మా సొంత డబ్బులతో పెట్టుకోవాల్సి వస్తుంది. అలాగా ఈరోజు కార్యకర్తలు అప్పుల పాలైపోతున్నారు. అలాగే డ్యూటీలో ఉండి చనిపోయినటువంటి వాళ్ళు కూడా చనిపోయేటప్పుడు కూడా పైసా డబ్బులు లేక చాలామంది మట్టి ఖర్చులు కూడా ఇబ్బందులు పడే అవకాశాలు అంగన్వాడీలకు ఉన్నాయి. మరి ఇంత సేవ చేస్తున్నటువంటి ఈ అంగన్వాడీ అక్కలు మేము కాదా? ఈ ఈ మన రాష్ట్రంలో చిన్న పిల్లల్ని వాళ్ళకి మానసికంగా శారీరకంగా అభివృద్ధుల్ని పెంపొందించడానికి ఒక్కొక్క సెంటర్లో ఇరవై దాటించి పిల్లల్ని మేము చూసుకోవాల్సి వస్తుంది. ఇంత కష్టపడినా కూడా మాకు కనీస వేతనము లేదనేది మేము చాలా ఇదిగా భావిస్తూ ఉన్నాము. మాకు మా కుటుంబ పోషణ కూడా ఎలా జరుగుతుంది, మా పిల్లలు కూడా మేము పోషించుకోవాలన్నా చదివించుకోవాలన్నా కార్యకర్తలు చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము మరి కనీస వేతనాలు ఇవ్వాలని మేము చాలాసార్లు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అయినా ఎనిమిది నెలలు అయినా సరే ఇప్పటికీ కూడా కనీస వేతనాలు అమలు చేయలేదు. అయితే దాన్ని ఉద్దేశించి ఈరోజు మేము విజయవాడలో ధర్నాకి నిన్నటి నుంచి కార్యకర్తలు ప్రయాణము అవడము జరిగింది. ఈ ప్రయాణంలో చాలా మంది చాలా చోట్ల అరెస్టులు, ఇంటికొచ్చి హౌస్ అరెస్టులు చేయడము, ఇవన్నీ కూడా దీని మీద ఈరోజు మేము చాలా ఖండిస్తూ ఉన్నాము. ఏది ఏమైనప్పటికీ కూడా మాకు కనీస వేతనాలు అమలయ్యే వరకు మేము పోరాటం అనేది ఇలాగే కొనసాగిస్తామని మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. అందుకే ఈ సందర్భంగా ఈరోజు మేము ఆర్డీఓ గారి కార్యాలయాల వద్ద ధర్నాలు చేసి వినతి పత్రం ఇవ్వడం జరిగిందండి.
నా పేరు మంజుల, కాశీపురం ప్రాజెక్టు. మేము ఈ డిమాండ్స్ గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఇప్పుడు నెరవేర్చాలని చెప్పేసి కోరుతూ ఉన్నాము. మేము గత నలభై రెండు రోజులు, గత సంవత్సరం నలభై రెండు రోజులు సమ్మె చేశాము. అప్పుడు ఈ కూటమి ప్రభుత్వం నాయకులు వచ్చి మేము అధికారంలోకి వస్తే మీ హామీలన్నీ నెరవేరుస్తామని చెప్పేసి మాకు చెప్పారు.
సెల్ఫ్ ఆపమనమే.
ఆ హామీలు ఏవీ లేకుండా గత ప్రభుత్వం అరవై రెండేళ్లకు పెంచిన జీవో, అదేవిధంగా మట్టి ఖర్చులకి పదిహేను వేలు అని చెప్పిన ఈ రెండు మాత్రమే ఇప్పుడు తెర మీదకి తెప్పి అది తెచ్చి అది జీవో చేసి ఆ ఇచ్చేసి మేమే ఇది చేసామని చెప్పేసి చెప్తున్నారు. మా ప్రధానమైన డిమాండ్ ఇరవై ఆరు వేలు జీతం ఇవ్వాలి. అదేవిధంగా నాలుగు యాప్లు ఉన్నాయి, ఆ యాప్లన్నీ కలిపి ఒకే యాప్గా చేయాలి. ఆ తర్వాత మెటర్నాలిటీ లీవ్ అనేది జీతంతో కూడిన లీవ్ ఇవ్వాలని చెప్పేసి, అలాగే మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా చేయాలని చెప్పేసి మా ప్రధానమైన డిమాండ్స్. ఈ డిమాండ్స్ అన్ని పక్కన పెట్టేసి ఏవో లేనిపోనివని చెప్పేసి ఈ ప్రభుత్వం మాకు మభ్య పెడుతుంది. దీనికి ఎనిమిదో తేదీ మహిళా దినోత్సవం మీకు పెద్ద వరం ఇచ్చేస్తామని చెప్పేసి ఆ చెప్పిన ప్రభుత్వం ఏడో తేదీ రాత్రి పది గంటల గంటల వరకు యూనియన్ నాయకుల్ని ఆ అక్కడ నుంచి చర్చలకు పిలుస్తామని చెప్పి ఎటువంటి పిలుపు ఇవ్వకుండా ఎనిమిదో తేదీని జీవో ఇచ్చేసి చెప్పి మేము అన్ని అమలు చేస్తాము, మీ హామీలన్నీ మేము అమలు చేస్తామని చెప్పేసి ఆ చెప్పిన తర్వాత మాకు రాష్ట్ర యూనియన్ నుంచి పదో తేదీ ఎలాగైనా సమ్మె చేయాలని చెప్పేసి ఆ మాకు డిమాండ్ ఇచ్చారు. ఆ దానికి విజయవాడ వెళ్ళాలని చెప్పేసి చెప్తే దానికి గృహ నిర్బంధం నిన్న ఉదయం నుంచి హౌస్ అరెస్టులు, అదేవిధంగా నిన్న ఉదయం చాలా మంది విజయవాడ బయలుదేరి వెళ్ళడానికి వెళ్తే ఎక్కడికక్కడ ట్రైన్లోని బస్సుల్లోని దించేసి ట్రైన్లో ఆపేసి మన జిల్లా వాళ్ళకి వేరే జిల్లాల్లో అరెస్టులు చేసి చాలా ఆ మూర్ఖత్వంగా ప్రభు ఈ ప్రభుత్వం అనేది ఆ చేసింది. దీనికి నిరసనగా ఈ అక్రమ అరెస్టులు అనేవి ఖండిస్తూ దానికి నిరసనగా మాకు ఈ రోజు ఉదయమే ఐదు గంటలకి మీరు ఇలాగ ఆర్డీఓ ఆఫీసుల దగ్గర చేయాలని చెప్పేసి మాకు చెప్పారు.
ఆపురా.
దానికి అనుగుణంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వెళ్ళలేని వాళ్ళందరూ చెప్పి ఆర్డీఓ ఆఫీసుల దగ్గర ఈ నిరసన అనేది చేశామండి.